అదేవిధంగా మిత్రులారా, రెండోగా ఆయన వచ్చిండు, అతనికంటే గనుడు ఆచంట మల్లన్న అని. ఇక ఆయన గురించి ఎక్కువ తెలియ చెప్పను, కానీ నాకున్నది గుండు, మీకు ఇచ్చింది బాండు అన్నాడు. ఐదు రోజుల్లో పసుపు బోర్డు తెస్తా అని బాండు పేపర్ రాసిచ్చిండు. ఐదేండ్లు పూర్తి కానికి వస్తుంది. ఎక్కడ పోయింది పసుపు బోర్డు అని మా మిత్రుడిని అడుగుతున్నా. నాకు మంచి మిత్రుడే కానీ మిమ్మల్ని మాటిచ్చి మోసం చేసినాక ఆ మిత్రుత్వానికి విలువేముంది? ఆయల్లా మీకు చంద్రశేఖరరావు మీద కోపం వచ్చింది, కవితమ్మ మీద కక్ష తీర్చుకోవాలనుకున్నాను. కానీ ఆ కోపంలో మీరు ఆలోచన చేయకుండా పోయి బీజేపీని గెలిపించిండ్రు. ఏమైంది మన పరిస్థితి? పెన్నం మీద నుంచి పోయి పొయ్యిలో పడ్డట్టు అయింది. ఇవాళ చెప్పుకుందామంటే ఉండేది లేదు, చేద్దామంటే ఆయనకు ఢిల్లీలో వినేది లేదు. మరి ఇవాళ ఆలోచన చేయండి, ఈ ప్రాంత చెరుకు రైతులను మోసం చేసినందుకు కల్వకుంట్ల కవితను బొంద పెట్టిన వాళ్ళు బాండు పేపర్ ఇచ్చి పసుపు బోర్డు తెస్తానని పొలిమేర్లు దాటే వరకు తరమాల్సిన బాధ్యత లేదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.